అంటూరు పట్టణంలో ఓ ఫ్లాట్ విషయంలో రెండు వర్గాల మధ్య వివాదాస్పదంగా మారిన ఆ స్థలంపై ఒక వర్గం తరపు నుంచి న్యాయవాది గోపాల్ స్థలంపై స్థలం కొనుగోలు చేసిన వ్యాపారి కటకం వీరేందర్ పై ఆరోపణలు చేస్తూ స్థలం యొక్క స్థితిగతులను వివరించారు సర్వే నెంబర్ యాభై ఒకటిలో అసలు వీరేందర్కి స్థలం లేదని ఆయన కొనుగోలు చేసింది సర్వే నెంబర్ ఐదులో ఉందని సర్వే నెంబర్ యాభై ఒకటిలో జీపీఏ హోల్డర్ రజక్ పై ఆ స్థలం ఉందని తెలిపారు అదేవిధంగా ఆ స్థలంపై డిజిటల్ సర్వే కూడా చేయడం జరిగిందని ఆ డిజిటల్ సర్వే ప్రకారం వీరేందర్ కు నిర్మాణానికి మున్సిపల్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వలేదని అందుకు సంబంధించిన పత్రాలున్నాయని తెలిపారు వివాదాస్పదంగా ఉన్న స్థలం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉందన్నారు మున్సిపల్ నుంచి ఇంటి నిర్మాణానికి అనుమతులకు దరఖాస్తు చేసుకున్నా రాలేదని తెలిపారు జీపీఏ ఓల్డర్ న్యాయబద్ధంగా ఉందని దానిని ఎలా కాదంటారని ప్రశ్నించారు ఈ విషయంపై కోర్టుకు వెళ్తామని కోర్టులో న్యాయం గెలుస్తుందని తెలిపారు ఇదిలా ఉండగా కొన్ని గంటల వ్యవధిలోనే కట్కం వీరేందర్ తరపున న్యాయవాది సీనియర్ అడ్వకేట్ మనోహర్ కూడా ఆ స్థలం వివాదంపై సంచలన వ్యాఖ్యలు చేశారు అసలు జీపీఏ చేసిన తీరే తప్పుగా ఉందని జిపిఏ చెల్లదని వ్యాఖ్యానించారు ప్రస్తుతం ఆ కేసు కోర్టులో ఉందని పర్మిషన్ కోసం పడుగాపులుగా మున్సిపాల్లో దరఖాస్తు చేయడం జరిగిందని తెలిపారు దరఖాస్తు చేసిన డెబ్బై రోజుల తర్వాతనే నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఉన్న ఈ భూమిపై ఇప్పుడు ఇంత రాదంతం చేయడంపై అనేక అనుమానాలు ఉన్నాయని అప్పటి నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు డిజిటల్ సర్వే కోసం మేము కూడా సంప్రదించడం జరిగిందని అయితే రెవెన్యూ సిబ్బంది మాత్రం పంట పొలాలకు మాత్రమే సర్వే చేయడం జరుగుతుందని ఇంటికి సంబంధించిన పునరావాసాలను సర్వే చేయడం కుదరదని తెలియజేయడం జరిగిందని తెలిపారు అసలు భూమి మొత్తం యాభై ఒకటిలోనే ఉందని మొత్తం భూమి అమ్ముకున్నట్లుగా వెల్లడించారు ఏది ఉన్నా కోర్టులో తేల్చడానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో భూ యజమాని కట్కం వీరేందర్ తదితరులు ఉన్నారు హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి ఒక ల్యాండ్ డిస్ప్యూటెడ్ ల్యాండ్ దాని అనేది నేను తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తా మీడియా నిన్న వచ్చిన న్యూస్ ఏదైతే మనం చూసామో చాలా బాధాకరమైనటువంటి విషయం ల్యాండ్ మాఫియా చెర నుంచి మార్పు మొదలైంది భూములు రిటర్న్ వస్తున్నాయి పరిపాలనలో పాలనలో మొదలయ్యింది అంటే గతంలో ఉన్న నాయకుడు ఇట్లా చేశారు ఇప్పుడు వచ్చిన నాయకుడు ఇట్లా చేస్తున్నారు ఒక మార్పు మొదలైంది అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు ఏవైతే నేను చూస్తాను చాలా బాధాకరమైనటువంటి విషయం మరి ముఖ్యంగా మా మిత్రుడు ఇర్ఫాన్ కావచ్చు రజాద్ కావచ్చు మిగతా వాళ్ళు తాలిబాన్ కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక పశ్చాత్తపూరుగా చిత్రిస్తూ మీడియాలో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావించి నేను ఈరోజు వచ్చాను జనాలు ఒక్క సైడే వింటే జనాలకు ఏమవుతుందంటే ఒక రాంగ్ పర్సెప్షన్ వస్తుంది దాని కౌంటర్ న్యూస్ కూడా వినాలి వినిపించేటట్లు మీడియా కూడా చాలా ఒక బాధ్యత నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలుసు కాబట్టి వ్యవస్థలన్నీ ఫెయిల్ అయిన సందర్భంలో ఈగ వాళ్ళు కామన్ మ్యాన్ మీడియా మీద డిపెండ్ అవుతారు వాస్తవాలు తెలియాలనే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో సభ్య సమాజానికి పౌర సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక న్యాయవాదిగా ఈరోజు సమాజంలో చదువుకున్న వాళ్ళే స్పందించాలి ఖచ్చితంగా వాస్తవాన్ని తెలిసిన వాళ్ళు స్పందించాలి పౌర సమాజానికి సివిక్ సొసైటీకి వాస్తవాన్ని తెలియాలి నిన్నటి వరకు వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో అది రాంగ్ సిగ్నల్ సమాజానికి ఒక చెడు అభిప్రాయాన్ని చేకూర్చే విధంగా వచ్చినటువంటి న్యూస్ కాబట్టి దాన్ని కౌంటర్ చేస్తూ ఈరోజు వాస్తవాలు ఆధారాలతో సహా మేము పెట్టదలుచుకున్నాం ఒక న్యాయవాదులకి ఈ కేసు ఏదైతే ఉందో తాండవ్ న్యాయస్థానంలో నడుస్తుంది పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది తీర్పు వచ్చే రావడానికి జడ్జి గారు సెలవులో వెళ్ళిన ట్రైనింగ్ వెళ్ళినందు వల్ల ఆరు నెలలు ఏడు నెలలు కేసు ముందుకు పోలేదు ఈ మధ్యకాలంలో వారు వచ్చారు కాబట్టి ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో వాళ్లకు ఓపిక పట్టే శక్తి లేక చట్టాల మీద న్యాయాల మీద నమ్మకం లేక కోర్టుల మీద నమ్మకం లేక వాళ్ళు అక్రమమైన పద్ధతుల్లో ఆక్రమించుకొని అక్కడ నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తాం నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఆధారాలు మీకు ఇస్తాను మీరే డిసైడ్ చేయండి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు పైసాచి ఆనందం పొందొచ్చు జనాలు పెట్టి బిల్డింగ్ కట్టేయడం అనేది కానీ చట్టాలు మాకు కూడా ఉపయోగించుకోవచ్చు మా ఫేవర్లో కూడా న్యాయం ఉంది ఖచ్చితంగా మేము లేట్ అయినా కూడా న్యాయం వైపు మేము నిలబడతాం గెలుస్తాం అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా ముఖ్యంగా నేను రావడం ఈ కేసు నేను వాదిస్తున్నాను తాండూరు న్యాయస్థానంలో దీని వివరాలు క్షుణ్ణంగా నాకు తెలుసు అన్ని ఎక్కువ వివరాల్లోకి మీకు పోకుండా మీకు అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని అందిస్తాను ఆధారంతో సహా ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి నడుస్తున్నటువంటి ఒక వివాదం ఒక ప్లాట్కు సంబంధించి సర్వే నెంబర్ ఐదు సర్వే నెంబర్ యాభై ఒకటి బై నంబర్లు ఉన్నాయి అవి అవసరం లేదు మీకు వెరీ క్లియర్ కట్ డిమార్కేషన్ సర్వే నంబర్ యాభై ఒకటి సర్వే నెంబర్ ఐదు కటకం వీరేందర్ అనే వ్యక్తి నేను సర్వే నంబర్ ఐదులో ప్లాట్ కొన్నాను ఏడు వందల ఏడు వందల సంథింగ్ గజాల ప్లాట్ కొన్నాను అని చెప్పేసి అతను ఏం చేసినట్టు సర్వే నెంబర్ ఐదులో నేను కొన్నా అని చెప్పేసి ఆయన దగ్గర డాక్యుమెంట్స్ పెట్టుకున్నాను ఆయన డాక్యుమెంట్స్ వీరేందర్ గారు డాక్యుమెంట్ నెంబర్ త్రీ సిక్స్ సెవెన్ ఫోర్ ఆఫ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ డాక్యుమెంట్ నెంబర్ ఇది కొన్నటువంటి డాక్యుమెంట్స్ మీరు పార్ట్ నెంబర్ వన్ పార్ట్ మూడు వందల తొంభై ఆరు గజాలు ఏడు వందల అరవై ఏడులో సిన్ సర్వే నెంబర్ ఫైవ్ దయచేసి ఇది సర్వే నెంబర్ ఫైవ్ అనేది మీరు ఎక్స్పోజ్ చేయండి దీన్ని సర్వే నెంబర్ ఫైవ్ కొన్నా అని ఆయన డాక్యుమెంట్ ఆయన దగ్గర పెట్టుకున్నాడు తర్వాత డాక్యుమెంట్ దగ్గర పెట్టుకున్న తర్వాత ఏం జరిగింది రెండు వేల పదిహేను నుంచి వస్తున్నటువంటి సీక్వెన్సెస్ ఏంటనే మనం ఒకసారి అర్థం చేసుకోవాలి డాక్యుమెంట్ కొన్న తర్వాత అతను ఏం చేశాడంటే అక్కడ పెన్సిలింగ్ చేసుకున్నాడు పెన్సిలింగ్ చేసుకుంటే యాక్చువల్లీ ఇంకో అతను వచ్చాడు ఎస్ఏ రెహమాన్ అని చెప్పేసి ఎస్ఏ రెహమాన్ అనే వ్యక్తి సర్వే నెంబర్ యాభై ఒకటికి ఓనర్ అతను ఆ అతను ఓనర్షిప్ డాక్యుమెంట్ కూడా నేను చూపిస్తాను మీకు సర్వే నెంబర్ యాభై ఒకటికి ఎస్ఏ రహమాన్ అనే వ్యక్తి ఓనర్ అతను ఏజ్ ఫైవ్ పడ్డది హైదరాబాద్లో ఉంటాడు ఇక్కడికి రాలేకపోతున్నాడు కాబట్టి బ్యాక్బోన్ ప్రాబ్లం ఉంది కాబట్టి రజాక్ గారికి అతను జీపీఏ ఇచ్చాడు అది లీగల్ డాక్యుమెంట్ జీపీఏ ఇవ్వడం అనేది ఇట్స్ పర్మిసబుల్ బై లా చట్ట ప్రకారం చెల్లుబాటు అయ్యేది ఈరోజు వార్తల్లో ఏమొచ్చింది అది హైదరాబాద్ నుండి అర్థం చేసుకొని కొందరు లోకల్ ఉన్న వ్యక్తులు అతని ద్వారా ఏ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఈ విధంగా నాటకం ఆడుతున్నారని చెప్పారు నేను ఒకటే అడుగుతున్నాను ఆ రాష్ట్ర రిపోర్టర్ ఎవరు కానీ నిజంగా జీపీ అనే డాక్యుమెంట్ రిజిస్టర్డ్ జిపిఏ డాక్యుమెంట్ ఇది చట్టబద్ధంగా చెల్లదా అని అడుగుతున్నాను అది రైట్ ఓనర్ రైట్ జీపీఏ తీసుకున్నటువంటి రైట్ అది చట్ట ప్రకారం జరిగినటువంటి ఒక డాక్యుమెంట్ జిపిఐ కంటికం వీరేందర్ గారు ఈ సర్వే నెంబర్ ఐదులో రిజిస్టర్ శైలి ద్వారా నేను కొన్నా అని చెప్పేసి అతను అక్కడ పోయి ఫెన్సింగ్ చేసుకుంటూ నో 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 రహమాన్ గారు ఏమంటున్నారంటే కాదు ఇది బాబు నువ్వు ఏదైతే కొన్నావో ఇది సర్వే నెంబర్ ఐదులో ఉంది నువ్వు ఈ డిస్ప్యూటెడ్ ఏరియా ఏదైతే చూపిస్తున్నావో అది నాది అది యాభై గుట్లకు వస్తుంది అని చెప్పేసి వివాదం అక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది తర్వాత ఆల్రెడీ ఆ ప్లాట్ లో కబ్జాలో ఉన్నాడు ఎస్ఏ రహమాన్ జిపిఏ తీసుకున్నటువంటి వ్యక్తులు ఈయన వచ్చేసి నాదే ఈ ప్లాట్ అని చెప్పేసి ఆ రెహమాన్ పెట్టిన ఫెన్సింగ్ అంతా పడగొట్టి అది కాంప్లైంట్ ఇస్తే క్రిమినల్ కేసు కూడా అయింది ఈ లోపల ఏమైందంటే కటకం వీరేందర్ గారు ఏం చేశారంటే నేను ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకుంటా సర్వే నెంబర్ ఐదులో ఒక ప్లాట్ ఉంది ఇక్కడ దాంట్లో ఇల్లు కట్టుకుంటా నాకు అప్రూవల్ లేఅవుట్ ఇవి అని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది మున్సిపల్ పర్మిషన్ అంతా ఆన్లైన్లో ఒక అప్లికేషన్ చేసుకున్నాడు ఆయన ఆన్లైన్ చేసుకుంటే ట్వంటీ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఆయన అప్లికేషన్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ త్రీ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ సిక్స్ త్రీ అబ్లిక్స్ టీఏ జీరో జీరో ఫోర్ టూ సెవెన్ ట్వంటీ త్రీ కడతా మీరేదో అప్ ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే ఓనర్షిప్ ప్రూవ్ చేసుకోవాలి ఈ డాక్యుమెంట్స్ దాన్ని ప్యాక్ చేసి ఆన్లైన్లో చేసేసారు అతను చేసిన తర్వాత జనరల్గా ప్రిజంషన్ ఏంటంటే ఒక వ్యక్తి ఆన్లైన్లో ఇది చేస్తారంటే అది ప్రిలినరీ పర్మిషన్ ఇస్తారు ఇచ్చిన తర్వాత ఆన్లైన్లో జనరేట్ అవుతారు ఇమ్మీయట్గా ఫీజు కడిపోయి అతను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మున్సిపల్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు ఇది లీగలా ఇలీగలా అని చెప్పి ఎంక్వైరీ చేయడానికి వాళ్ళు ఏంటంటే ఒక ప్లాట్ ఇది నాదిపై ప్లాట్ ఇక్కడ కడుతున్నా మున్సిపల్ పర్మిషన్ ఇవ్వచ్చా లేదా అనేది వాళ్ళు కమిషనర్ వచ్చేసి ఇప్పుడు సర్వీస్ సిస్టమ్స్ చాలా చేంజ్ అయిపోయినాయి ఎక్కడికి గొలుసులు బట్టి సర్వే కొలిసే సిస్టమ్ పోయింది ఇప్పుడు శాటిలైట్ సిస్టమ్ వచ్చేసింది మీరు కూడా పోయి ఆ ఫోన్ పోయి ఆ లొకేషన్లో పోయి ఇట్లా చూస్తే నీవు నిలబడ్డ ప్లేస్ ఏదైతే ఉందో అది ఏ నంబర్లకు వస్తుందని తిండి ఫోన్లను చూపిస్తారు అటువంటి మెథడ్స్ వచ్చినాయి మున్సిపల్ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటే జీపీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా వాళ్ళు సర్వే చేస్తారు వాళ్ళ టీం వచ్చేస్తుంది ఒక టీం ఉంటుంది బిల్డింగ్ ఇన్స్పెక్టర్ సర్వేయర్ ఉంటాడు వాళ్ళందరూ సైట్కి వచ్చేసి చూస్తే అది ఏం తెలియదంటే ఇది నీవైతే ఇంట్లో అర్థం అని చెప్పి చూపించిన సైట్ ఇట్ నాట్ బిలాంగ్స్ టు సర్వే నంబర్ ఫైవ్ ఇట్ ఈ బిలాంగ్స్ టు సర్వే నంబర్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వన్ ఇగో అని చెప్పేసి బాబు నీకు పర్మిషన్ ఇయ్యమో నీకు ఇంతవరకు ప్రిలిమినరీ పర్మిషన్ అది క్యాన్సల్ చేస్తున్నాం దాన్ని రివోక్ చేస్తున్నాము నువ్వు దయచేసి కన్స్ట్రక్షన్ షుడ్ నాట్ క్యారీ ఫార్వర్డ్ అని చెప్పేసి

మన జియో లొకేషన్ మేము అక్కడ మార్చేస్తే అది ఫిఫ్టీ వన్ అని వస్తుంది మల్లెడ్పల్లి ఇన్ దిస్ ఇన్ దిస్ ఆఫీస్ రిసీవ్డ్ కాంప్లైంట్ ఆస్పెక్ట్ ఈయనవి కంప్లైంట్ కూడా చేసింది ద కాంప్లైంట్ ఈస్ కాంప్లైనంట్ అప్లికెంట్ ఈజ్ అడ్వైజ్డ్ టు సబ్మిట్ సర్వే రిపోర్ట్ డెమార్కేషన్ సర్టిఫికేట్ బై సర్వే డిపార్ట్మెంట్ సర్టిఫైడ్ దట్ ద ప్రపోజల్ సైట్ ఈస్ ఫాల్ ఫాలోయింగ్ ఇన్ ద సర్వే నంబర్ ఆఫ్ దేర్ క్లెయిమ్ అతను ఇంకోటి కూడా సజెషన్ ఇచ్చింది మా జియో ట్యాకింగ్లో పోతే ఇది ఫిఫ్టీ వన్ వచ్చింది అయినాకి ఇంకో ఆప్షన్ ఇస్తున్నా మీరు సర్వేయర్ ద్వారా సర్వే రిపోర్ట్ తెప్పించుకొని మాకు సబ్మిట్ చేయండి అప్పుడు ఆలోచిస్తామని చెప్పి రాశారు ఈ అప్పుడు ఈ ఆర్డర్ అతనికి ఇస్తూ ఇంకో మాట కూడా అన్నాడు ఇన్ వ్యూ మా ఇన్ వ్యూ ఆఫ్ ద అఫోర్స్మెంట్ ద అప్రూవల్ గివన్ హీస్ ఇయర్ బై రివోక్డ్ అంటే రద్దు చేసినాము ఇంత మూలచిందాన్ని మేము రద్దు చేసినాము అప్రూవల్ యు ఆర్ హియర్ బై డైరెక్టెడ్ నాట్ టు క్యారీ అవుట్ ఎనీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇది మున్సిపల్ ఇచ్చినటువంటి ఎప్పుడు జనవరి టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కడక వీరేందర్ గారికి ఇచ్చినటువంటి నోటీస్ అనుకోవచ్చు ఉత్తరా సో ఈ దీని తర్వాత ఏం జరిగిందంటే ఇంకో ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొందరు ప్రెస్ పెట్టి అనేకమైన విషయాల్ని ముద్ర పెట్టారు పెట్టిన విషయం ఏది కూడా ఐదర్ డాక్యుమెంట్ ఆర్ ఎనీథింగ్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితుల్లో లేరు వాళ్ళు చెప్పడానికి కొన్ని మర్చిపోయారు ఆ మర్చిపోయిన నేను నిదానంగా మీతో చెప్తాను ఇప్పుడు సర్వే నెంబర్ ఐదు సర్వే నెంబర్ యాభై ఒకటికి ఇంతకుముందు ఓనర్ ఒకడే సయ్యద్ అబ్దుల్ రెహ్మాన్ ఆ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దివంగత చంద్రశేఖర్ మాజీ మంత్రి గారి భార్యకు ఒక ఎకరం ముప్పై ఏడు గుంటలు అమ్మడం జరిగింది అది డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి నలభై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫార్టీ టూ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ నైన్ త్రీ వన్ నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది ఆమె సరోజిని గారు ఆ ప్లాట్ ఆ భూమిని ప్లాట్ చేశారు లేఅవుట్ చేశారు లేఅవుట్ చేసి చాలామందికి అమ్మారు అమ్మిన వాళ్ళలో ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు ఉన్నారో వారి వారి విజయలక్ష్మి గారి భర్త కిషోర్ వెంకటయ్య గారి మర్దల పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది ధనలక్ష్మి పేరు మీద ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని రెండు వేల పదిహేనులో కటకం మిగిలినకు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా వాళ్ళే కబ్జాలో ఉన్నారు రెండు వేల పదిహేను నుంచి వీరేంద్ర కబ్జాలు ఉన్నారు వీరేంద్ర కబ్జాలు ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఎవరైనా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్స్ కాదు కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారో దీనిలో టైటిల్ సంబంధం లేదు టైటిల్ ఏదైతుందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది పొజిషన్ ఏదైతుందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది వాళ్ళే అని వాళ్ళే దాదాపు ముప్పై సంవత్సరాలు నిద్రపోయి రోజు ఇది ఖాళీ స్థలం ఉంది దీన్ని ఆకుపై చేసుకుంటాం దీన్ని ఆక్రమణ అని చెప్పేసి ఉద్దేశంతో యాభై ఒకటి సంగర్ లో పద్నాలుగు వందల గజాలు నిండిందని ఆ పద్నాలుగు వందల గజాలు మేము తీసుకున్నాం అని చెప్పేసి ఒక జీపీఏ సృష్టించడం జరిగింది మీరు ఎవరన్నా జీపీఏ చూడండి జీపీఏ నోటరైజ్ చేసింది రిజిస్టర్డ్ జీపీఏ కాదు నోటరైజ్ చేసిన జీపీఏలో ఎవరు నోటరీ చేసినా నోటరీకి సీరియల్ నెంబర్ ఉంటుంది ఆ సీరియల్ నెంబర్ ఇందులో లేదు దాంట్లో అన్ని కూడా చాలా తప్పదురాలుగా ఉన్నాయి రిజిస్టర్ సెల్లీ ఈ ఒకరి క్లాస్ గురించి రిజిస్టర్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ రిజిస్టర్ సెటి చేశారు అవి ఈ ఈ భూమిని రిజిస్టర్ సేల్ ఆగిపోయింది కానీ రిజిస్టర్ సెలరీ చేసిండ్రు అని చెప్పి జీపీఏ ఉంటారు సభము అయితే రిజిస్టర్ సెటిరీ వస్తే ఆ రిజిస్టర్ సెటిరీలు ఎక్కడున్నాయి దాన్ని ఎందుకు కోర్టు వేయలే ఇంతవరకు ఎందుకు బయటికి తీసుకురావడం లేదు కారణం ఒకటి ఆల్రెడీ ఈ భూమి రిజిస్టర్ అయ్యింది కాబట్టి దీన్ని రిజిస్టర్ చేయడానికి వీలు లేదని చెప్పేసి సబ్ రిజిస్టర్ దాన్ని కోర్టులో పెట్టాడు ఆ విషయం మీకు చెప్పలేదు ఎందుకంటే వాళ్ళు ఆ భూమిని ఎట్లాగా సరే అప్పై చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో చేశారు అయితే తర్వాత దీని మీద ఒక డ్యూట జీపీఏ చేశారు ఈ జీపీఏలో ఏదైతే ఉందో జీపీఏలో ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు కాబట్టి జీపీఏ మీ చూపిస్తున్నారు నోటరీ చేశారు నోటరీలో సీరియల్ నెంబర్ లేదు డేట్ లేదు ఇయర్ లేదు ఈ ఈ నోటరీ ఏదైతే ఉందో అందరు తెలుసు సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేయడానికి వీలు లేదు కానీ సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేసి దీన్ని కోర్టులో వేశారు కోర్టు కూడా దీన్ని ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు అయితే వాళ్ళు ఏదైతే కోర్టులో కేసు నడుస్తుంది కోర్టులో కేసు నడుస్తుంది కానీ ఎన్ని దినాలు నడుస్తుంది కేసు మేము కోర్టులో ఐఏ నెంబర్ నాలుగు వందల ఇరవై మూడు బై రెండు వేల ఇరవై మూడులో మేము వేసాం ఓఎల్ నెంబర్ రెండు వందలు బై రెండు వేల ఇరవై మూడు దాంట్లో కోర్టు ఇంజెక్షన్ ఇచ్చింది ఆ ఇంజక్షన్ ఆలకు దాదాపుగా ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు ఎక్స్టెన్షన్ చేసింది ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు వ్యతిరేకించారు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వ్యతిరేకించకపోగా ఆర్గ్యుమెంట్ చేస్తే మేమంతా ఆర్గ్యుమెంట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆపి ఇప్పుడు దీన్ని సర్వే చేయాలి అని చెప్పేసి కొత్త సిద్ధాంతం పెట్టుకొని కూర్చున్నారు కానీ వాళ్ళ జవాబులో వాళ్ళు రాసింది ఏంటంటే మేము ఆల్రెడీ సర్వే చేసినాము ఇది యాభై ఏడు సర్వే నెంబర్లో ఉంది అని చెప్పడం జరిగింది వాళ్ళు ఒకసారి సర్వే చేసిన తర్వాత కోర్టు మళ్ళీ సర్వే చేయకూడదు రూల్స్ ప్రకారం కాబట్టి దాన్ని కూడా కోర్టు కన్సిడర్ చేయలేదు వాళ్ళు కొన్ని విషయాలు చెప్తున్నారు జడ్జి గారు ట్రైనింగ్ పోయినారు మనము చాదాకా గద్దెలు పాతయ్య మనకు చాత కావాలి దాన్ని ఎప్పటికీ మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం మేము ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉన్నాం కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా తయారు చేశారంటే కేవలం ఇది సలాయించాలి దీనికి ఎక్స్టెన్షన్ చేయాలి ఆ విధంగానే చేస్తూ వచ్చారు ఇక ఎన్ని దినాలని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూర్చోవాలి దాన్ని ఎట్లన్నా చేసి ఏమన్నా చేయాలని చెప్పేసే ఉద్దేశంతో వాళ్ళ పేడ చెడు బుద్ధితో ఇవన్నీ చేస్తున్నారు కానీ ఈరోజు ఏదైతే యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉండుకోక కానీ మనకు మహాభారతం ఏదైతే ఎదుందో అడ్వాన్స్ పొజిషన్ అని చెప్పేసి ఉంది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిజిస్టర్ చేసిన భూమి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మళ్ళీ రిజిస్టర్ అయ్యి రెండు వేల పదిహేనులో ఇంకొకసారి రిజిస్టర్ అయ్యి ఇన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేసిన భూమిని ఆ కబ్జా ఉన్న భూమిని వాళ్ళు విడిపించాలనే ప్రయత్నం చేస్తున్నారు సర్వే నెంబర్ ఏది ఉన్నా సరే అప్పటి నుంచి మీరేం చేస్తున్నారు మేము దానికి క్వశ్చన్ చేసాం దాదాపుగా తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయి దాన్ని ఇంతవరకు ఎక్కడన్నా సరే ఆ అబ్దుల్ రెహమాన్ గారి వేరే వాళ్ళు చేశారా అబ్దుల్ రెహమాను తెలుసు తానే అమ్మానని కానీ అతన్ని అలా ఇలా చేసేసి అతనితో కలిసి జీపీఏ తెచ్చుకొని జీపీఏతో నాటకం ఆడుతున్నారు ఈ జీపీఏ చట్టరించా చెల్లదు ఎందుకంటే జీపీఏ రూల్స్ ప్రకారం జీపీఏ అయితే రిజిస్టర్ అయి ఉండాలి లేకపోతే నోటరైజ్ అయి ఉండాలి నోటరీ పర్ఫెక్ట్గా చేసి ఉండాలి సంతగాన్ని అటెస్టేషన్ చేసి ఉండాలి ఈ జీపీఏలో ఎక్కడైనా సరే అతను అని కొట్టిందా లేదు లాస్ట్ పేజీ ఒక దగ్గర అటెస్టెడ్ కొట్టినాడు ప్రతి పేజీకి కూడా ట్యాంపులు ఉండాలి ఉండాలి అవన్నీ ఏమీ లేవు కాగా అదే జీపీఎల్ సేల్ రాసారు రాశారు రెండో పేజీలో సేల్ డీట్ రాసారు రాశారు ఏం రాశారు ద ప్రిన్సిపల్ హాజ్ ఎగ్జిక్యూటెడ్ రిజిస్టర్ సేల్ డీట్ ఓపెన్ ప్లాట్ నెంబర్ సో ఇట్స్ సర్వే నెంబర్ ఫిఫ్టీ వన్ ఫోర్ సెవెంటీ టూ స్క్వైర్ యార్డ్స్ ఈక్వల్ ఎన్ టు త్రీ నైంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అట్లా మూడు ప్లాట్లు చేసినట్టుగా ఇంట్లో చూపించడం జరిగింది ఆ రిజిస్టర్ స్టేట్ ఎక్కడ పోయి ఎందుకోసం మీరు రిజిస్టర్ కాలేదు రిజిస్టర్ కాకపోవడం అనేది హోల్డ్గా పెట్టడం వల్లనే అయ్యింది ఇంతకుముందు సేమ్ బౌండరీస్తో ఒక రిజిస్ట్రేషన్ అయినాక అదే బౌండరీస్తో వేరే రిజిస్ట్రేషన్ చేస్తే ఆబ్జెక్షన్ చేస్తే ఆగిపోయింది అది ఆగిపోయి కూడా చాలా ప్రభుత్వ సంవత్సరం అవుతుంది ఇవన్నీ ఒక ఎత్తు రెండోది కేవలం పర్మిషన్ అనేది చేస్తున్నాను ఒక పద్ధతి ప్రకారం పర్మిషన్ రిజెక్ట్ చేయించారు ఒక పద్ధతి ప్రకారం చేయించారు ఇప్పటికీ మా పర్మిషన్ అప్లికేషన్ మున్సిపాలిటీలో పెండింగ్లో ఉంది పెండింగ్లో ఉంది మున్సిపాలిటీలో దాని తర్వాత ఈరోజు మేము ఈ కన్స్ట్రక్షన్ తీసుకున్నాము కన్స్ట్రక్షన్ తీసుకున్న దీంట్లో మాకు పర్మిషన్ లేకుండా భూమి మాది పొజిషన్ మాది కాబట్టి మేము దీన్ని పూర్తి చేస్తున్నాము అయితే ఇది ఏదో చేస్తున్నారని చెప్పేసి ఇంకోటి చేస్తున్నారని చెప్పేసి మా మీద అలిగేషన్స్ పెట్టడం జరిగింది అలిగేషన్స్ అన్ని తప్పు మేము ఎక్కడ కూడా ఎవరి భూమిని ఆకుపై చేసుకోలేదు మీరే భూమిని ఆకుపై చేసుకోవాలని చెప్పేసి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని మా దగ్గరికి వచ్చారు అది మేము ఖండిస్తున్నామని చెప్తున్నాము కోర్టులో జరగాల్సిన విషయాన్ని బయట చెప్పడం అంత మంచిది కాదు అందుకోసమే నేను కోర్టు వేసుకోకుండా వచ్చాను ఈవెన్ అడ్వకేట్ అయినా కూడా కోర్టులో వేసుకోవాల్సిన కోర్టును కోర్టులోనే వేసుకోవాలి బయట వేసుకోవడానికి వీలు లేదు చట్టరీత్యా అడ్వైటర్స్ యాక్ట్ ప్రకారం ఎవ్వరు కూడా కోర్టును దుర్వినియోగం చేయకూడదు అయితే ఏవేవో అలిగేషన్స్ అన్ని మా క్లయింట్ మీద పెట్టినప్పుడు దాన్ని మేము రిప్లై చేయాలని వచ్చాము మా దగ్గర అన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అన్ని సేండిలు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక్క సేండి చూపించమని ఒక్క ఈ జీపీఏ తప్పిస్తే వేరేది లేదు పహనీలో భూమి ఉంది ఉంటే పన్నెండు ఎకరాల భూమిలో దాదాపుగా నాలుగు వందల శైలీలు అబ్దుల్ రహమాన్ చేశాడు అది ఎక్కడెక్కడ చేసినాడు ఏవేమి ఈ భూమి ఇక్కడే ఉందని చెప్పేసి ఎవరు చెప్పారు ఎందుకోసం మీరు ఇంతదాకా ఆబ్జెక్షన్ చేయలేదు పంతొమ్మిది వందల తొమ్మిదిలో అమ్మిన భూమిని ఇప్పుడు చేయాలనుకుంటే అది సమయానుకూలం కాదు కేవలం ఇది భయపెట్టే చర్య వీరేందరిని భయపెట్టాలి మిగతా వాళ్ళు భయపెట్టాలని చెప్పేసి చేసిన చర్యను మేము పూర్తిగా ఖండిస్తున్నాం ఇది కోర్టులో తీరాల్సిన విషయం కోర్టులో తీరుతుంది కోర్టులో నిజంగా ధర్మమే గెలుస్తుంది దానికోసం మేము ఏం చేయాలంటే దాన్ని పూర్తి చేస్తాం కాబట్టి ఈ విషయమై కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చాను ఈ క్లారిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపించాను చూపించింది ఇవన్నీ చెల్లిండు పదిహేను సెల్ ఉంది ఇందులో తొంభై ఆరులో చేసిన చెల్లిడు ఉందిలో ఎనభై ఉన్నాయి రెగ్యులరైజేషన్ చేసిన ప్రొసీడింగ్ కూడా ఇందులో ఆ తర్వాత బహానీల్లో చంద్రశేఖర్ భార్యైన సరోజిని పేరు కూడా ఉంది ఆమె ప్లాట్లు చేసింది ప్లాట్లు చేసి అమ్మింది తొంభై ఆరులో అమ్మిన ప్లాట్ ఇప్పుడు రెండు వేల పదిహేనులో వీళ్ళు తీసుకుంటే వీళ్ళు ఏదో కొత్త లాభం సృష్టించు ఇక్కడ ఐదు యాభై ఒకటి మరి ఏదో నువ్వు ఐదు అయితే నువ్వు ఎందుకంటే ఆపరేషన్ చేయలేదు ఎందుకు చేయలే ఎందుకు మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టలే ఈ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ మామూలుగా ఇక్కడ జాగిర్దార్ ఈ జాగిర్దార్ ఉండే భూములు ఏమైతున్నాయో చాలా ఉన్నాయి దాంట్లో ఐదు యాభై ఒకటి కూడా ఒక భాగం అయితే ఆయన వీళ్ళకి ఇచ్చింది లేదు చేసింది లేదు కేవలం ఒక జనరల్ పవర్ పటాన్ని తీసుకొని ఈరోజు ఈ విధంగా హంగామా చేయడం అనేది బాగలేదని చెప్తూ కోర్టులో దీన్ని తేల్చుకున్నామని చెప్తూ ఆ విధంగానే అందరం కూడా చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీంట్లో నన్ను నడిపితే నేను

రెండోది మేము సాటిలైట్ సర్వే అంతకంటే ముందు మీకు ఇంకొక విషయం చెప్తాను మేము ఎంఆర్ఓ గారి సబ్మిస్టర్ గారు ఎంఆర్ఓ గారికి లెటర్ రాశాం ఎంఆర్ఓ గారికి లెటర్ రాసి ఇది ఐదులో ఉందా యాభై ఒకటి చెప్పమంటే ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు ఇవన్నీ ఇండ్లు ఉన్నాయి దాని లేఅవుట్స్ ఎక్కువ మా దగ్గర లేవు లేఅవుట్స్ సర్వే పాజిటివ్ అవుతుందని కూడా ఎంఆర్ఓ గారు లెటర్ ఉంది ఇలాంటి వస్తుంది ఇంట్లో మాకు సర్వే చేయడానికి రాదు సాటిలైట్ సర్వే అయితేనే అవుతుంది సాటిలైట్ సర్వే దగ్గర మా దగ్గర ఉంది రిపోర్ట్ హ్యాండ్రాక్ సర్వేలో ఐదు అరవై మెంబర్స్ అని అది ఉంది అయితే ఐదు కాదా యాభై తొమ్మిది కాదా నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ఎక్కడ ఉన్నా కూడా ఎనభై తొమ్మిది నుంచి అడగని వాళ్ళు ఇప్పుడు ఎట్లా అడుగుతారు అడ్వాన్స్ పొజిషన్ కాదా ఎవరైనా ఏదైనా ప్రాపర్టీని పన్నెండేళ్ళు తెలిసి విడిచిపెడితే ఆ ప్రాపర్టీ తగదు కాదనే విషయం మనకు తెలుసు కదా రామాయణంలో పద్నాలుగేళ్ల వనవాసం ఎందుకు పంపించారు

సెవెన్ డేస్ లోపల క్లియర్ చేయాలి చేయకపోతే డీముడు పర్మిషన్ కింద నాకు డీముడు పర్మిషన్ ఉంది ఆధీనం కాదు ఇది మా ఆధీనంలో ఉంది భూమి మా ఆధీనంలో ఉంది మా పొజిషన్ లో ఉంది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి ఉంది ఇప్పుడు కాదు అది కోర్టు పర్మిషన్ ఉంది కోర్టు ఇది ఉంది కోర్టులో ఇంజక్షన్ ఉంది